Hit TV YouTube channels లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
మీ రీల్స్ చూసాక ఇలా చూస్తుంటే కొంచెం షాక్ అయ్యాను.
<chuckles>
So whatever. So first of all congrats.
Thanks అండి.
అనుకునే డ్రీమ్ వైపు వెళ్తున్నారు.
అవునండి.
సో ఈ మధ్య కాలంలో సోషల్ మీడియాలో కూడా కొంచెం ఫాస్ట్‌గా ఉన్నారు. So how do you feel? ఎలా అనిపిస్తుంది మొత్తం జర్నీ?
జర్నీ అండి. లేట్‌గా ఉన్న లేటెస్ట్‌గా ఉందని అనిపిస్తుంది నాకు. బావుందండి.
సో యాజ్ ఏ యాక్టర్‌గా అంటే జనరల్‌గా చూసుకుంటే ఒక్క సినిమాతో హిట్ వచ్చేవాళ్ళు చాలా మంది ఉన్నారు. బట్ మీరు చూసుకుంటే ఒక 17, 18 మూవీస్ చేశానని అన్నారు.
అవునవును.
లిటరల్లీ టు బీ హానెస్ట్‌లీ చెప్పాలంటే నాకు తెలీదు. అంటే అలా చాలా ఆ!
మీకే కాదు, నాకు గూడా చాలా మూవీస్ పేర్లు తెలీదు. అన్ని మూవీస్ నేను చేశాను.
ఓకే. సో అంటే ఇలా చేసేటప్పుడు ఒక సక్సెస్ కోసం ఇప్పుడు వెయిట్ చేస్తున్నారు నాకు తెలిసింది.
అవునవును. అవును.
సో అలాంటి సక్సెస్ రాకుండా ఉంటుంటే ఎలా అనిపిస్తుంది? ఎందుకంటే ఇరుగు పొరుగు వాళ్ళు అడుగుతుంటారు.
తప్పకుండా అడుగుతూ ఉంటారు.
హ్మ్.
చాలా ఎక్కడికెళ్ళినా మీరేం చేస్తూ ఉంటారు ప్రాజెక్ట్స్?
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడేం నడుస్తుంది అని అంటారు.
అవును.
సరే పలానా ప్రాజెక్ట్ చేస్తున్నా అని చెప్తాను. ఒక పెద్ద మూవీ ఏదో ఒకటి.
హ్మ్.
రిలీజ్ టైమొస్తుంది.
ఓకే.
అందరూ అడుగుతారు.
హ్మ్.
మీరు అందులో చేశారు గదా! అని. అవునని చెప్తాము. థియేటర్‌కెళ్ళిన తర్వాత అది ఉండదు.
<laughs> కట్.
<laughs> నేను కనిపించను.
కట్.
స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఎక్కడెక్కడ కనిపిస్తానా? నేనొక డైలాగ్ గూడా చెప్పానే, లేదే!
హ్మ్.
ఇలాంటి సిట్యుయేషన్స్ చాలా ఉన్నాయి.
ఓకే.
అందరూ ఫోను చేసి అడుగుతారు. ఎక్కడ కనిపించలేదేంటి అని చెప్పేసి.
హ్మ్. ఓకే.
చాలా <smacks lips> అంటే అదొక అవమానం అనుకోండి.
హ్మ్.
లేకపోతే చాలా బాధగా అనిపిస్తుంది బేసికల్‌గా.
ఓకే.
సో, ఎవ్వరైనా గాని నేనొకటే అడక్కండి నన్ను. ఇప్పుడు ఏం చేస్తున్నారు? ఏ ప్రాజెక్ట్ చేస్తున్నారు అని అడగొద్దు.
హ్మ్.
అదంతా కంప్లీట్ అయ్యి వాళ్ళు ఎడిట్‌లో గూడా వాళ్ళు తీయకుండా ఉంటే, అప్పుడు డబ్బింగ్ గూడా ఇచ్చేస్తామండి అక్కడ.
కనిపించాకే ఇందులో మీరు కనిపించారని చెప్పండి. హ్మ్.
డబ్బింగ్ అయిపోతుంది.
అన్నీ జరిగిపోతాయి.
అన్నీ అయిపోతుంది.
హ్మ్.
మరి డబ్బింగ్ గూడా ఇచ్చిన తర్వాత ఖచ్చితంగా పెడతారు అందులో తీయకుండా అని అనుకుంటాము.
అనే నమ్మకం ఉంటది. హ్మ్.
కానీ తీసేస్తారు.
ఓకే.
సో, అలాంటి సందర్భం.
కానీ మీ లెగ్ కొంచెం గోల్డెన్ లెగ్ అనుకోవచ్చు. ఎందుకంటే ₹1,00,00,000 సినిమాలో ఉన్నారు. ఈ మధ్యన 100,00,00,000 సినిమాలో కూడా ఉన్నారు. <chuckles>
<laughs>
So DJ Tillu.
DJ Tillu 2లో ఉన్నాను.
రైట్. అది 100,00,00,000 కలెక్షన్ అయినట్టుంది కదా!
అవునవును. అవును.
సో దాంట్లో కూడా అంటే నేను కూడా లిటరల్లీ మీరా అంటే మళ్ళీ రిటర్న్ చూసుకోననమాట.
హ్మ్.
మీరా అని.
అవును.
సో అంటే అంత పెద్ద సినిమాలో మంచి క్యారెక్టరే పడిందనుకోవచ్చు. బట్ అది డైలాగ్ లేకపోవడం ఇంకో సో అంటే సినిమాలో ప్రతి ఒక్కరికి ఒక రికగ్నిషన్ ఉంది అందులో.
ఆ! అవునవును. హ్మ్.
సో దాంట్లో మీరు పార్ట్ అయినందుకు హ్యాపీ ఫీల్ అవ్వాలా?
అవును.
అలా వచ్చి ఇలా వెళ్ళిపోయినందుకు బాధపడాలంటారా?
లేదండి.
హ్మ్.
అది అందులో పార్ట్ అయినందుకు నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను.
ఓకే.
కొన్ని సినిమాల్లో నేను 10 రోజులు, 15 రోజులు, 20 రోజులు చేసినవున్నాయి. పేమెంట్స్ చాలా బావుంటాయి.
హ్మ్.
పర్ డేకి చాలా బాగా ఇస్తారు పేమెంట్, ఆన్ టైమ్ అయిపోతుంది. వాళ్ళు డబ్బులు టైంకి ఇస్తున్నందుకు సంతోషపడాలా? లేకపోతే ఆన్ స్క్రీన్ కనిపించనందుకు బాధపడాలా అర్థం కాదు.
ఓకే.
సో, ఫర్దర్ గ్రోత్ ఎవరికైనా ఏదైనా చూపెట్టాలి అంటే ఆన్ స్క్రీన్‌లో మన యాక్టింగ్ అది పండడం, అది జనాల్లో రీచ్ అవ్వడం అది చాలా ఇంపార్టెంట్.
హ్మ్. అవును.
సో, DJ టిల్లు 2లో ఏమైందంటే ఒకటే ఒక రోజు జస్ట్ ఫర్ 1 అవర్‌కి వెళ్ళా నేను.
హ్మ్. 1 అవరా?
అంతే 1 అవర్. ముందు రోజు రమ్మన్నారు ఆఫీస్‌కి.
ఓకే.
వెళ్ళాను, కనిపించాను. వాళ్ళకి పేరు గూడా ఓకే అనిపించింది.
హ్మ్.
ఇమ్మీడియేట్‌గా నేను షూట్ లొకేషన్‌కెళ్ళిపోయాను. మేకప్, హెయిర్ అంతా అయిపోయింది. డైరెక్ట్ షూట్ అయిపోయింది.
సూపర్.
అయిపోయింది. 1 అవర్‌లో అయిపోయింది. ఎళ్ళిపోయాను. అది అది కనిపించింది. అందరూ నన్ను అడుగుతున్నారు ఫోను చేసి, "నువ్వు పలానా దాంట్లో కనిపించావని."
హ్మ్. హ్మ్.
మరి 'భీమాలో', 'పుష్పలో' కొన్ని షూట్స్‌లో అయితే చాలా డేస్ చేసినవి ఉన్నాయి. ఎక్కడ కనిపించను.
మీరు చెప్పిన ఇప్పుడు ఒకసారి మీ మూవీస్ ఫటాఫట్ ఒక 4, 5 చెప్పండి.
'బటర్‌ఫ్లై' చేశాను.
హ్మ్.
'శ్యామ్ సింగ్ రాయ్' చేశాను. 'శ్యామ్ సింగ్ రాయ్‌లో' కూడా డైలాగ్ ఉంది, కనిపిస్తా నేను.
ఓకే.
DJ టిల్లు 2 చూస్ I mean 'పుష్ప' ఆ!
'పుష్పలో' చేశారు.
చేశాను.
హ్మ్.
1లో చేశాను.
హ్మ్. 2లో లేదా ఎక్కడ?
ఆ! 2లో లేదండి.
హ్మ్. అడగలేదా?
ఇంకా ఫిక్స్ అయిపోయా నేను చెయ్యొద్దు.
హ్మ్. <chuckles> అది చూసాక దీనికి ఫిక్స్ అయిపోయారా?
ఆ! 'పుష్ప 1' చూసిన తర్వాత 2 వద్దులే అని ఫిక్స్ అయిపోయాను నేను.
హ్మ్. సో
అంటే పెద్ద సినిమాల్లో అవకాశం అనేది కొంచెం కష్టము రావడం అంత తొందరగా.
హ్మ్. కష్టం వచ్చింది గూడా మనం రిలీజ్ అయిన వరకు మనం ఉంటామో లేదో మనకి తెలీదు.
తెలీదు.
అంతేనా?
The way of treating గూడా మారిపోతుందండి.
ఓకే.
చిన్న సినిమాలు వాళ్ళు చాలా చూసుకుంటారు.
హ్మ్.
ఆహ్, ఆహ్, కానీ పెద్ద సినిమాలో అలా ఉండదు.
హ్మ్.
సో, అలా.
సో, 'పుష్ప 2లో' సో, 'పుష్పలో' అయితే ట్రీటింగ్ అంత లేదంటారా?
అంటే బాగా రికగ్నైజ్ అయ్యి క్యారెక్టర్స్ అయితే గనక వాళ్ళకి చూసే విధానం బావుంటుంది.
ఆ!
లేకపోతే కొంచెం హ్మ్.
అలానా? అంటే జనరల్‌గా కొన్ని ప్రొడక్షన్ హౌసెస్ చూసుకుంటే జూనియర్ ఆర్టిస్ట్‌ల నుండి హీరో వరకు అందరిని ఒకేలా చూసుకుంటారని విన్నా.
అవును.
కొన్ని ప్రొడక్షన్ హౌస్‌లు చూసుకుంటే అటు ఇటు ఉంటాయని విన్నా.
<chuckles>
ఇప్పుడు ఏ పేర్లు మనకొద్దు.
లేదు.
బట్ అది నిజమా? కాదా?
లేదండి. అంటే 'నిహారిక ప్రొడక్షన్స్' నేను ఏదైతే చేశానో అందులో ఆసమ్ అండి చూసుకునే విధానం.
హ్మ్. హ్మ్. ఓకే.
Production house. నేను నిజంగా అంత క్వీన్ ట్రీట్‌మెంట్ ఎక్కడా చూడలేదు.
హ్మ్. హ్మ్.
వాళ్ళ దగ్గరే చూసాను. అంత పెద్ద సినిమాకి.
హ్మ్.
మిగతా వాటిలో నేనలా చూడలేదండి, టు బీ ఫ్రాంక్.
హ్మ్. ఓకే. ఓకే. సో, ఇప్పటి వరకు టోటల్ ఎన్ని మూవీస్ చేశారు?
ఒక 17, 18 దాకా చేసుంటా నేను.
17, 18.
హ్మ్.
సో, దీంట్లో ఆ DJ టిల్లు వదిలేస్తే బెస్ట్ అంటే ఏం చెప్తారు?
బెస్ట్ ఏం లేదండి.
హ్మ్.
'బటర్‌ఫ్లై' ఉంది ఒకటి.
ఓకే.
న్యూస్ రిపోర్టర్‌గా చేశా. అది కూడా it's a glimpse అంతే.
హ్మ్. అంటే అలాంటి రోల్స్ ఎందుకు ఒప్పుకుంటారు మీరు? అంటే మీకు చెప్పేటప్పుడు చిన్నది ఒక 5 మినిట్స్, 10 మినిట్స్ ఉంటదని చెప్తారు కదా!
హ్మ్.
సో, ఏదో ఒక దాంట్లో నేను కనిపించాలి, ఏదో ఒక మూవీ చేయాలని ఉంటుండ్రా? లేకపోతే ఏంటని?
ఏదో ఒక మూవీ చేయడానికే.
హ్మ్.
సో, బేసికల్‌గా బ్యాక్‌గ్రౌండ్ ఏం లేదు. తెలిసిన వాళ్ళేం లేరు.
హ్మ్.
సో, మనకి వే తెలీదు. జనాల్ని మనం నమ్మలేము.
హ్మ్.
నేను పలానా క్యారెక్టర్ ఇస్తాను వచ్చేసేయి అనంటే నమ్మేదానికి లేదు.
హ్మ్.
క్లియర్ కట్‌గా షూట్ లొకేషన్‌కి ఆఫీస్‌కి పక్కాగా పిలిచే వాళ్ళు ఎవరైతే ఉంటారో అది చిన్న క్యారెక్టర్ అయినా చేస్తాను.
హ్మ్. ఒప్పుకుంటారు.
ఆ! అది జెన్యూన్ అయి ఉంటుంది.
హ్మ్.
ఎలా పడితే అలా మనం ఆఫీసెస్‌కి అంటే అది తెలీదు కదా! మనం ఫిల్టర్ చేసుకోలేం గదా!
హ్మ్.
సో, ఆ ఇబ్బందుల వల్ల.
siddu jonnalagadda చూసుకుంటే చిన్న సీన్, సాంగ్ సీన్ సీక్వెన్స్‌లో ఉండేది కదా!
ఆ! అవునవును.
సో, అంటే మీకు అతనికి కాంబినేషన్‌లో అనుకోవచ్చది.
అవునవును.
సో, అప్పటి వరకు అంత పెద్ద హిట్ అవుద్ది అంటే ఆల్రెడీ DJ టిల్లు హిట్.
అవును.
బట్ దానికన్నా హిట్ అవ్వాలంటే ఇంకా డోస్ పెంచాలనుకోండి.
హిట్ అయింది. అవును.
బట్ మీరు చేసేటప్పుడు ఏమైనా అనిపించిందా ఇది ఇంత డోస్ పెరుగుతదని?
ఆ! లేదండి. అస్సలు అనుకోలేదు నేను.
హ్మ్. ఓకే.
అస్సలనుకోలే. మొత్తం అంతా సిద్దు గారే. డైరెక్షన్ గూడా ఆయనే చేస్తున్నట్టే అనిపిచ్చింది నాకు.
ఓకే.
ఇలా కాదు, ఇలా చేద్దాము. ఎవరైనా ఏదైనా చెప్తున్నా గూడా ఇలా కాదు మనం ఇలా మారుద్దాము. అంతా ఆయన ఓన్ థాట్స్ అక్కడ చెప్తున్నారు.
హ్మ్.
సో, మొత్తం అంతా ఆయనే.
సో, జనరల్‌గా సిద్దు హార్డ్ వర్క్ అంటారు. బట్ అక్కడ మీరు దగ్గర నుండి చూసారైతే.
ఆ! దగ్గర నుంచి చూసానండి.
హ్మ్.
డైరెక్టర్ గారు చెప్తున్నారు ఇలా చేద్దాము, ఇలా డైలాగ్ అహా! లేదు లేదు. ఇలా చేద్దాం అని ఆయనే చేంజెస్ అవి చెప్తున్నారు.
హ్మ్. హ్మ్.
సో, he is so involved అన్నమాట. ఎలా అంటే చిన్న క్యారెక్టర్ గదా! ఆ అమ్మాయి దాని గురించి నాకెందుకు? నా డైలాగ్ వరకు నేను చూసుకొని ఎళ్ళిపోవచ్చు. అలా ఏం లేదాయనకి.
హ్మ్.
ప్రతి ఒక్క క్యారెక్టర్ మనం వీళ్ళిద్దరిది ఇలా చేపిస్తే బావుంటుంది. ఇలా వద్దు <tsk> అని ఆయన ఇది చెప్తారనమాట.
ఓకే.
బేసికల్‌గా వేరే పెద్ద మూవీస్ చూసాను గదా!
హ్మ్. హ్మ్.
అందరూ హీరోస్ ఎలా అంటే వాళ్ళ వరకు వాళ్ళు చూసుకుంటారు.
అవును.
<chuckles> ఈయన అలా లేరు.
మీరైతే అందరిని చూస్తుంటారు.
ఆ! చాలా అండి. ఆయన మూవీ <tsk> నాది ఇది అని ఎవ్రీ మైన్యూట్ థింగ్ ఆయనకి కావాలి.
హ్మ్. అవును.
సో, అలానే ఉన్నారాయన.
హ్మ్.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.